మిత్రమా, సిగ్గులేని ఈ జనంలో సిగ్గు విడిచైనా బ్రతుకు, కానీ బ్రతుకో. జీవితంలో వచ్చే ప్రతి ప్రాబ్లము ఒక టీచరు అని తెలుసుకున్న వానికి మించిన మగోడు ఈ ప్రపంచంలో ఇంకొకడు ఉండడో. చేదు లేకపోతే తీపి, మంచి లేకపోతే చెడు, దుఃఖం లేకపోతే సుఖం, వీటి రుచులు ఎలా తెలుస్తాయి? సమస్యలను సరదాగా స్వాగతించాలే గాని తిరస్కరించకూడదు. బండికున్న రెండు చక్రాలాంటివి నీ బ్రతుకు బండికి సుఖదుఖాలు అనేవి. తాళంతో పాటు తాళపు చెవి కూడా పుట్టినట్టు సమస్యలతో పాటు సొల్యూషన్ కూడా పుడుతుంది అని గుర్తించుకో. అడవిలోని సింహానికి సమస్య వస్తే సావడానికి వెళ్ళదు, వేటాడడానికి వెళ్తుంది. మరి నువ్వు చిన్న చిన్న సమస్యలనే ఎదుర్కోలేక ఆత్మహత్య చేసుకుంటున్నావు. అప్పుల బాధలు తాళలేక రైతులు, పరీక్షల్లో ఫెయిల్ అయ్యామని విద్యార్థులు, వివాహ జీవితంలో విఫలమయ్యామని దంపతులు, లవ్లో ఫెయిల్ అయ్యామని లవర్సు, ఇలా కారణాలు ఏవైనా కాలగర్భంలో అర్ధాంతరంగా కలిసిపోవటం క్షమింపరాని నేరం. అది నీ చేతగానితనం. పీల్చే గాలి నుండి త్రాగే నీళ్ల వరకు జాగ్రత్తలు వహించి 9 నెలలు తన గర్భములో కాపాడుకున్న తల్లి, 25 సంవత్సరాలు కంటికి రెప్పలా కాపాడుకున్న నీ తండ్రి, నీ మీదనే ఆధారపడిన కుటుంబం దిక్కు తోచక దిక్కులేని వారిగా రోడ్డు మీద పడిన నీ పిల్లలు, నీవు తీసుకున్న ఈ తొందరపాటు నిర్ణయం వల్ల నీవు ఒకేసారి చస్తావు, కానీ నీ వారు రోజు చస్తారు. సారీ, రోజు నువ్వే చంపుతావు. తప్పో. నీ జీవితం ఒక అందమైన పుస్తకం లాంటిది. ప్రతి పేజీలో కొత్త కొత్త విషయాలు ఆ పరమాత్మ మనకు పరిచయం చేస్తాడు. పుస్తకంలో ఏదో ఒక పేజీ బాలేదని పుస్తకాన్నే అజ్ఞానముతో చించేయకూడదు. మరో పేజీలో నీకోసం ఒక బంగారు భవిష్యత్తు దాచబడిందేమో నీకు తెలియదు కదా. ఎందుకు తొందరపాటు నిర్ణయాలు? ఇక్కడ ఒక విషయం చెప్పాలి. చరిత్రలో జోసెఫ్ అనే ఒక యవనస్తుడిని తన జీవిత పుస్తకంలో ఒక పేజీలో సొంత అన్నయ్యలే శత్రువులై అసూయతో గోతిలో పడేశారు. చివరికి విదేశస్తులకి అమ్మేశారు కూడా. ఆ తర్వాత పేజీలో చేయరాని నేరానికి అతను జైలుకు కూడా వెళ్ళాడు. 2 ఏళ్ల పాటు సంఖ్యలతో బంధింపబడ్డాడు.
అది తట్టుకోలేక అతను అప్పుడే ఆత్మహత్య చేసుకుని ఉండుంటే అతని లైఫ్ బుక్లోని నెక్స్ట్ పేజీలో ఈజిప్టు దేశానికి గొప్ప అధికారి అవ్వాలని నిర్ణయించబడి ఉంది. అయ్యాడు కూడా. అందుకే చిన్న చిన్న అపజయాలకు తొందరపడి జీవితం అనే పుస్తకాన్ని అన్యాయముగా చించేయద్దు. నీ వారిని అనాథలుగా చేయొద్దు. నేడున్న స్థితి రేపుండదని మరిచిపోవద్దు. నీ కాలానికి ముందే చనిపోవద్దు. మిత్రమా, సమాజం మేలుకై మేము సైతమని మాతో చేతులు కలిపి ఈ మాటలు సమాజానికి చేరవేయండి. చనిపోతున్న వారిని కొందరినైనా కాపాడి మీ మానవత్వాన్ని చాటి చెప్పండి.